యాక్చువల్గా నేను షాక్ అయిన విషయం ఏంటి అంటే, ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క అబ్బాయి ఆడియో లీక్, ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కరికి హెల్ప్ చేస్తున్నట్టు, ఇంకొకరి దగ్గర నుంచి డ్రగ్స్ తీసుకున్నట్టు. అంటే ఇక్కడ మొత్తంగా తను ఎంతమందికి డ్రగ్స్ సప్లై చేసినట్టు, లేకపోతే వేరే వాళ్ళ హెల్ప్ తీసుకొని తను ఏమన్నా ముఠా నడుపుతుందా అన్నది.
మీరు ఆ ఎఫ్ఐఆర్ చూస్తేమా, ఇది సెకండ్ కేసు రెడ్ హ్యాండెడ్గా సికింద్రాబాద్లో పట్టుకున్నారు కదా, సబ్స్టెన్స్తో సహా 5 గ్రాముల మెత్. అప్పుడు పోలీస్ రిమాండ్ రిపోర్ట్లో వాళ్ళు రాసినవి ఏంటంటే, ఈవిడ చెప్పిందట గోవా నుంచి బెంగళూరు నుంచి 1000 రూపాయలు తీసుకొస్తారట, ఇక్కడ 3000కో 6000కో అమ్ముతారట. ఇలా ఎప్పటి నుంచో 2017లో నాకు అతను పరిచయం, అతనితో నేను కలిసి ఇట్లా చేసుకుని ఉంటాం. నేను మ్యూజిక్ టీచర్ నేను చెప్తుంది, యాక్చువల్ మ్యూజిక్ టీచర్ కదా, డీజే.
DJ player.
గోవాలో డీజే. ఇప్పుడు జనరల్గా గోవా డీజే అనగానే ఎవరికైనా ఒక ఐడియా వచ్చేస్తుంది. బట్ సో అక్కడి నుంచి క్యాపిటల్ ఆఫ్ డ్రగ్స్ ఏదైనా ఉందంటే అది అక్కడి నుంచి ఏదో రకంగా సబ్స్టెన్సెస్ తీసుకురావడం, ఇక్కడ అమ్మడం, ఇట్లాంటివి చేస్తున్నారనేదే ఆ ఎఫ్ఐఆర్ సారాంశం. మరి ఆ ఎఫ్ఐఆర్కి సంబంధించి 45 రోజులు చంచల్గూడ జైల్లో పెట్టారు ఆవిడని. రిమాండ్, శిక్ష కాదు, జడ్జి ముందుకు తీసుకెళ్ళి నేరం రుజువైందని శిక్ష కాదు అది.
రిమాండ్లో ఉంచారు.
బేసిక్ ప్రైమా ఫేసీ ఉంది, దీంట్లో ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి, ఇవన్నీ లోపలేయండి, తర్వాత డిస్కస్ చేద్దాం. ఇప్పుడు 40 రోజులు అయిన తర్వాత సార్ నా తప్పేం లేదు సార్, నాకు బెయిల్ ఇప్పించండి సార్, నన్ను అమాయకంగా ఇరికిచ్చారు సార్ అని చెప్పి ఒకసారి అప్లై చేసుకుంటాం. 15 రోజులకు ఒకసారి ఛాన్స్ ఉంటుంది. Rejected first 15 days, second rejected, third time rejection ఎప్పుడు స్ట్రాంగ్గా ఉంటుందంటే కేసు ఎంత స్ట్రాంగ్గా ఉంటే రిజెక్షన్ అంత ఎక్కువగా ఉంటుంది.
ఎవిడెన్సెస్ అంత స్ట్రాంగ్గా ఉన్నా తను ఎందుకు అసలు శిక్ష అనుభవించలేకపోతుంది?
శిక్ష అనుభవించలేకపోతుంది అనేది, శిక్ష అనుభవించేది చేయాల్సింది ఎవరు?
పోలీసులు.
పోలీసులు, న్యాయస్థానాలు. సో న్యాయస్థానం దాకా కేసు వెళ్ళాలంటే పోలీసులు పంపించాలి కదా, ఛార్జ్ షీట్ అని ఒకటి వేయాలి. ఈ నార్సింగ్ పిఎస్లో ఉండేవాళ్ళు
మీరు ఇప్పుడు ఎంత ధైర్యంగా లావణ్య గురించి, చేసే మోసాల గురించి, దాంట్లో సంబంధించిన ఇప్పుడు ఒక లావణ్యతోనే కాకుండా చాలామంది అమ్మాయిల్ని అబ్బాయిల్ని మీరు బయటికి తీసుకొని వచ్చి మాట్లాడిపించారు. అలాగే ఆ పోలీస్ ఎవరు అన్నది కూడా మీరు బయటికి తీసుకొని వచ్చి మాట్లాడొచ్చు కదా.
అయ్యారుగా, ఆయన ట్రాన్స్ఫర్ కూడా అయిపోయారు కదా.
అంటే ఆ పర్టికులర్ పర్సన్ గురించి మీరు మాట్లాడొచ్చుగా అంటున్నా.
అంటే అమ్మ నేను ఆయన్ని ఒక సానుభూతి కోణంలోనే చూస్తాను నేను. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఈవిడ్ని పట్టుకుని ఇది చేసినప్పుడు ఈవిడ చాలా అమాయకురాలు సార్, నేను ఒక ఆడ కూతుర్ని అన్యాయం చేసేసారు సార్, వాడికి ఇచ్చాడు సార్, వీడికి ఇచ్చేసారు అని చెప్పి ఒక రకరకాల దీంతో ఆయన్ని ఒక ఓదార్పు యాత్ర చేసే రకంగా ఆయన్ని ఇది చేసుకోండి.
సో ట్రాప్ చేసిందంటారు.
మీ వల్లే నా జీవితం నాశనం అయిపోయింది, ఇప్పుడు నేను ఆడపిల్లని, నా మీద కేసు పెట్టారు, నేను ఎలా బతకాలి, నన్ను raj tharun వదిలేశాడు, లేకపోతే వాళ్ళు వదిలేశారు, వీళ్ళు వదిలేశారు, నా జీవితం నాశనం చేయడానికి మీరే, ఇలాంటివన్నీ మాట్లాడి ఆయన ఒక గిల్ట్లోకి తీసుకెళ్ళిందో మన మొత్తానికి ఏమైందో తెలియదు. ఇప్పుడు వాళ్ళిద్దరే చెప్పాలి క్లియర్ కట్గా ఏం జరిగిందో.
ఆ ఆడియో కాల్లో కూడా ఈవిడ అగ్రెషనే కనబడుతుంది తప్ప ఆయన ఏమంటున్నాడు, నేను లేదు నేను ఎక్కడో దూరంగా ఉన్నాను అనేది చెప్తాను. ఆయన సైడ్ నుంచి నాకు అక్కడ, బట్ అంత లీనియన్స్ ఇచ్చిన దానికి ఆయన్ని ట్రాన్స్ఫర్ చేశారు, I think so. But ఇంకొకటి కూడా అయి ఉండొచ్చు, ఇది కూడా కాదనలేము. కొన్నిసార్లు పోలీస్ ఆఫీసర్లు ఈ డ్రగ్స్ పెడ్లర్స్లో ముఠా చీఫ్ను పట్టుకోవడానికి చాలా చాకచక్యంగా ఆ అమ్మాయిని లవ్ చేసినట్టు మభ్యపెట్టి, ఆ లవ్ చేసిన మత్తులో ఆ అమ్మాయి ఈయనకి నిజాలన్నీ చెప్పేస్తే ఆ నిజాలను పట్టుకొని పోలీస్ ఆఫీసర్ అసలు అసలైన దొంగను పట్టుకోవడం, ఇటువంటివి మన సినిమాలో చూస్తుంటాం. మరి అటువంటి మన వాళ్ళు ఎందుకు ట్రై చేసి ఉండకపోవచ్చు,
ఇప్పుడు అది ట్రై చేశారు అని మీరు చెప్తున్నారా లావణ్య విషయంలో?
అయి ఉండొచ్చేమో, ఎందుకు why not, అది కూడా అయి ఉండొచ్చు కదా. See, he was not suspended, he was only transferred. ఎందుకంటే ఒక వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ కానీ న్యాయ వ్యవస్థ కానీ న్యాయం చేయడమే కాదు, న్యాయం చేస్తున్నాం అనే విషయం జనాలకి తెలియాలి. ఎప్పుడైతే నీ మీద ఒక నింద ఉంటుందో, చాకలో నిందేశాడు ఏకంగా సీతమ్మని అడవులు గమనించాడు కదా, అలా ఒక నింద పడుతుంది, పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఒక మచ్చ పడుతుంది, అందరూ మనల్ని వేసుకుంటారు రేపు మీడియాలో అనే ఒక ఇది వచ్చినప్పుడు ఖచ్చితంగా పోలీసులు అంటే జనాలకి న్యాయం చేయడమే కాదు, న్యాయం చేసినట్టు చూపించడం కూడా అంతే ఇంపార్టెంట్ అనేది అక్కడ సిద్ధాంతం.
అవును, నమ్మాలి కదా ప్రజలు.
అందుకని ఆ కోణంలో he is transferred. But చాలా అంటే ఇప్పటికీ కూడా ఆవిడ అరెస్ట్ కాకుండా, ఆ కేసులో ఛార్జ్ షీట్ కూడా కాకుండా కొమ్ము కాస్తున్నారా ఎవరన్నా అనే డౌట్లు చాలామందికి ఉన్నాయి. మీరు ఇప్పటికీ అడుగుతున్నారు, అందరికీ వస్తున్న డౌట్ అది. అండ్ ఎందుకు అడుగుతున్నాం అంటే, ఇప్పుడు డ్రగ్స్ అలవాటు పడ్డవాళ్ళు, లేకపోతే మతి స్థిమితం లేని వాళ్ళు, వాళ్ళు ఎప్పుడన్నా ఎవరన్నా కొట్టి చంపేయచ్చు, ఎవడన్నా ఏమన్నా వాళ్ళని అచ్చూసనామతులా రోడ్లో వదిలేయకూడదు.
అవును.
ఒకసారి వాళ్ళు తీసుకున్నారని తెలిసిన తర్వాత అటువంటి వాళ్ళని నువ్వు రీహాబ్లో అయినా పెట్టాలి, జైల్లో అయినా పెట్టాలి. నువ్వు పబ్లిక్లో అలా వదిలేస్తే, లేదు నేను మారిపోయాను అని చెప్పి చెప్పి నువ్వు బయట తిరుగుతూ ఉన్నావు అనుకో.